Hi guys, welcome back to DevPath Tutorials. ఈరోజు వీడియోలో మనం constructor chaining using super calling statement అయితే తెలుసుకుందాము. మీకు this calling statement గురించి తెలియకపోతే కన్స్ట్రక్టర్ చైనింగ్ గురించి లాస్ట్ వీడియోలో చెక్ చేయండి ఒకసారి, అక్కడ చెప్పాను. ఈ సూపర్ కాలింగ్ స్టేట్మెంట్ గురించి ఈ వీడియోలో చూద్దాము. దానికంటే ముందు ఇన్హెరిటెన్స్ అయితే తెలిసి ఉండాలి మీకు, ఎందుకంటే ఇన్హెరిటెన్స్ లేకోకుండా సూపర్ కాలింగ్ స్టేట్మెంట్ అయితే యూజ్ చేయలేము. అందుకని దీనికంటే ముందు మనకి ఇన్హెరిటెన్స్ వీడియోని అయితే అప్లోడ్ చేశాను. In Java we can't inherit constructor, static block and non static block from super class to sub class. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. ఇన్హెరిటెన్స్ చూసిన వీడియోలో నేను అక్కడ పాయింట్ చెప్పడం మర్చిపోయాను. జావాలోన మనం ఈ కన్స్ట్రక్టర్ని, నాన్ స్టాటిక్ బ్లాక్ని, నాన్ స్టాటిక్ బ్లాక్ని సూపర్ క్లాస్ నుంచి సబ్ క్లాస్లోకి ఇన్హెరిట్ చేసుకోలేము అనమాట. ఇన్హెరిట్ అంటే ఆబ్జెక్ట్ రెఫరెన్స్ తోటి కాల్ చేసుకోలేము. సో దానికోసమని మనకి సూపర్ కాలింగ్ స్టేట్మెంట్ అనేది యూజ్ చేసుకుంటాం కన్స్ట్రక్టర్ని కాల్ చేయడానికి. ఇక్కడ ఏంటంటే whenever we want call a constructor super class inside constructor of sub class we will use super call statement. అర్థమైంది కదా? సూపర్ క్లాస్లోని కన్స్ట్రక్టర్ని సబ్ క్లాస్లో కాల్ చేసుకోవడానికి సూపర్ కాలింగ్ స్టేట్మెంట్ అనేది యూజ్ చేస్తాం. It is used to call immediate super class constructor. మనకి ఇమీడియట్ అంటే ఏ దాంతో అయితే ఎక్స్టెండ్ చేసుకున్నామో దాంట్లోని ఉన్న కన్స్ట్రక్టర్స్ని సూపర్ కాలింగ్ స్టేట్మెంట్ని యూజ్ చేసి కాల్ చేస్తాం అన్నమాట. ఫస్ట్ అయితే థియరిటికల్గా చూడండి, నెక్స్ట్ నేను ప్రాక్టికల్గా ఎక్లిప్స్లోనే మీకు ఎగ్జిక్యూట్ చేసి చూపిస్తాను. Rules to use super call statement, దీనికి కూడా కొన్ని రూల్స్ అనేటివి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వీడియోలో మనం సూపర్ కాల్కి this కాల్కి డిఫరెన్సెస్ అయితే చూద్దాము. అది మనకు సింపుల్గా ఉంటుంది, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఈ వీడియోని క్లారిటీగా చూద్దాము, మనకి ఎలా వర్క్ అవుతుంది సూపర్ కాల్ స్టేట్మెంట్ అనేది. Super call should be use only inside a sub class constructor as a first line. అక్కడ మనకేంటంటే కన్స్ట్రక్టర్ ఉంటుంది కదా, ఈ సబ్ క్లాస్లోనే మనకి ఫస్ట్ కన్స్ట్రక్టర్లోనే కూడా రాయొచ్చు, కానీ ఫస్ట్ లైన్లోనే రాయాలన్నమాట సూపర్ కాలింగ్ స్టేట్మెంట్ కూడా this call లాగానే. To use super call statement inheritance is mandatory between two or more classes. చెప్పాను కదా, ఇన్హెరిటెన్స్ లేకపోతే సూపర్ కాలింగ్ స్టేట్మెంట్ అయితే యూజ్ చేయలేము అని. సో ఇన్హెరిటెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. Actual arguments of super calling statement should be match with formal arguments of super class called constructor. అంటే ఏంటంటే మనకి పేరెంట్ క్లాస్లో ఉన్న కన్స్ట్రక్టర్ యొక్క పారామీటర్స్ అనేటివి చైల్డ్ క్లాస్లోను సూపర్ కాలింగ్ స్టేట్మెంట్ ఉంటుంది కదా, అందులో పాస్ చేసే ఆర్గ్యుమెంట్స్ తోటి మ్యాచ్ అవ్వాలి. అది పాయింట్. అది inside one constructor we can use only one super call statement. ఒక కన్స్ట్రక్టర్లోనూ ఒక సూపర్ కాలింగ్ స్టేట్మెంట్ మాత్రమే యూజ్ చేసుకోగలుగుతాము, అది కూడా ఫస్ట్ లైన్లోనే రాయాలి. To use super call statement constructor overloading is not mandatory. మనకి this call use చేయడానికి అయితే కన్స్ట్రక్టర్ ఓవర్లోడింగ్ ఇంపార్టెంట్, అక్కడ ఇన్హెరిటెన్స్ అనేది అవసరం లేదు. కానీ సూపర్ కాలింగ్ స్టేట్మెంట్కి వచ్చేపాటికి ఇన్హెరిటెన్స్ ఇంపార్టెంట్, కన్స్ట్రక్టర్ ఓవర్లోడింగ్ అనేది అవసరం లేదనమాట. ఎందుకంటే అది చేసే పని వేరు, ఇది చేసే పని వేరు. In constructor sorry, in super class consist n number of constructors, then we can use n number of super calling statements. మీ క్లాస్లో చెప్పాను, మనకి అక్కడ దిస్ కాల్లోన ఎన్ నెంబర్ ఆఫ్ కన్స్ట్రక్టర్స్ ఉంటే n-1 మాత్రమే యూజ్ చేయాలి. కానీ ఇక్కడ ఎన్ ఉంటే n number of n ఉంటే అన్ని సూపర్ కాలింగ్ స్టేట్మెంట్స్ యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనం సబ్ క్లాస్లో కాబట్టి యూజ్ చేసేది. If programmer fails to add super call statement inside sub class constructor, then compiler will add implicit super call statement with no arguments and empty implementation. అంటే ఏంటంటే మనకి ఎప్పుడైనా ప్రోగ్రామర్ అనేటోడు ఇన్హెరిటెన్స్ ఉందనుకోండి ఒక రెండు క్లాసుల మధ్యలోన, అక్కడ ఏమవుతుంది, సూపర్ కాలింగ్ స్టేట్మెంట్ అనేది యూజ్ చేయాలి. మర్చిపోయినాడు అనుకోండి, కంపైలర్ అనేది యాడ్ చేస్తుంది. అది ఎలా ఉంటుందంటే జస్ట్ ఇలా సూపర్ అని ఉండి దీనికి ఇక్కడ మీకు చూపిస్తాను లేండి దాన్ని, అది ఎలా వర్క్ అవుతుంది అనేది నెక్స్ట్. సో అది కదా, ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాము. మనం ప్రాక్టికల్గా చూద్దాం ఇప్పుడు సూపర్ కాలింగ్ స్టేట్మెంట్ ఎలా వర్క్ అవుతుందో. ఇక్కడైతే మనం మొబైల్ ఆబ్జెక్ట్ని తీసుకున్నాం కదా, దీన్ని అయితే మనం కన్స్ట్రక్టర్ తోటి అసైన్ చేసేద్దాం వాల్యూస్ని. మొబైల్ ఉంది కదా, మొబైల్ ఇందులోన మనకి బ్రాండ్, స్ట్రింగ్ బ్రాండ్ అని ఇచ్చేసి అలాగే డబుల్ ప్రైస్ ఇలా ఇచ్చాం కదా. ఇందులోన మనకి వాల్యూస్ని ఎలా అసైన్ చేయాలి అంటే this dot brand is equals to brand. చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోలో కూడా, ఇలా అసైన్ చేస్తేనే ఆబ్జెక్ట్ అనేటివి అసైన్ అవుతాయి. This keyword ఎందుకు యూజ్ చేస్తారంటే ఇదేమో నాన్ స్టాటిక్ వేరియబుల్, ఇదేమో లోకల్ వేరియబుల్, దీన్ని డిఫరెన్షియేట్ చేయడానికి this keyword అనేది కూడా యూజ్ చేస్తాం అనమాట. This keyword గురించి తెలియకపోతే లాస్ట్ వీడియోలో మనకి మన ఛానల్లో this keyword గురించి సపరేట్ వీడియో ఒకటి ఉంది, అది చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే మొబైల్ అనేది ఒకటి తీసుకున్నాం కదా, మొబైల్తో పాటు మనకి మొబైల్లోనే ఏదైనా ఒకటి, ఇక్కడైతే బ్రాండ్ తీసుకున్నాం, బ్రాండ్ ప్రైస్. సో మనం ఇంకో క్లాస్ అయితే తీసుకుందాం. ఆ క్లాస్ ఏంటి, ఎంఐనే తీసుకుందాం. సో ఎంఐ క్లాస్లో ఏం చేద్దామంటే ఇక్కడ స్ట్రింగ్ కలర్ అనేది తీసుకుందాం, స్ట్రింగ్ కలర్ తీసుకున్నాం, ఇంట్ ర్యామ్ అనేది తీసుకున్నాం. ఇవన్నీ ప్రాపర్టీసే కదా మొబైల్ యొక్క ప్రాపర్టీస్. సో ఇక్కడ కన్స్ట్రక్టర్ అయితే డిక్లేర్ చేద్దాం. సో కన్స్ట్రక్టర్ని డిక్లేర్ చేసే కంటే ముందు మనకి దానికి దీనికి రిలేషన్ అయితే సెట్ చేద్దాం, I mean inheritance అయితే క్రియేట్ చేద్దాము. సో దానికోసం మనం మొబైల్ ఇలా చేసాం కదా. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఇలాగైనా మనం కన్స్ట్రక్టర్ని క్రియేట్ చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్ కన్స్ట్రక్టర్ని క్రియేట్ చేసి సూపర్ కాలింగ్ స్టేట్మెంట్ని యూజ్ చేసి మీకు ఎలాగంటే ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ డైరెక్ట్ మనం సూపర్ కాలింగ్ స్టేట్మెంట్ని యూజ్ చేసి ఇలాగ కలర్ అండ్ ర్యామ్ అనేది ఇక్కడ డిక్లేర్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయంటే మనకి ఇందులోనే రాసేయాలన్నమాట. మనకి స్ట్రింగ్ colour and string brand int RAM and double price ఇలా రాసామనుకోండి. ఇక్కడ కూడా మనం సూపర్ కాలింగ్ స్టేట్మెంట్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మనం క్లిక్ చేయగానే మనకి ఇక్కడికే వస్తుంది కదా, అదే డిక్లేర్ చేసినా ఇక్కడ ఏం చూపిస్తుంది. సరే, ఇది స్ట్రింగ్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ ఏంటంటే మనకి ఈ క్లాస్లో ఉండేటివి కాదు కదా, మనకి ఇక్కడ బ్రాండ్ అనేది రావాలన్నమాట. బ్రాండ్ అంటే పేరెంట్ క్లాస్లో నుంచి వస్తాయి. ఇక్కడ ప్రైస్. సో ఇలాగా నెక్స్ట్ మనకి ఇక్కడ ఉన్న వాటిని ఇనిషియలైజ్ చేద్దాము. This dot colour equals to colour. Next this dot RAM equals to RAM. ఇప్పుడు మనం ఈ ఎంఐకి అనేది ఆబ్జెక్ట్ అయితే క్రియేట్ చేద్దాం. దానికంటే ముందు మెయిన్ మెథడ్ తీసుకొని ఇందులోన న్యూ ఎంఐ అనేది తీసుకొని ఇందులోనే వాల్యూస్ అనేవి ఇద్దాం. కలర్ వచ్చేసి మనకి బ్లూ తీసుకుందాము, ఏదో ఒకటి. బ్రాండ్ ఎంఐఏ కాబట్టి ఎంఐఏ. ఇక్కడ వచ్చేసి మనకి ర్యామ్ ఒక 6 GB తీసుకుందాము. నెక్స్ట్ మనకి ఇక్కడ ఒక 10,000 అమౌంట్ తీసుకుందాం. ఇది మనకి ఏ ప్లేస్లో ఏదనేది ఈ కన్స్ట్రక్టర్ డిక్లేర్ చేస్తుంది అనమాట. ఈ కన్స్ట్రక్టర్ని బేస్ చేసుకొని ఇక్కడ వాల్యూస్ని పాస్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ఆబ్జెక్ట్ రెఫరెన్స్ని అయితే ఒక వేరియబుల్ స్టోర్ చేసుకుందాము. ఇప్పుడు మనం దీన్ని బేస్ చేసుకొని కాల్ చేద్దాం. ఎం డాట్ ఇక్కడ వచ్చే చూడండి బ్రాండ్. ఇప్పుడు ఇవన్నీ మనం యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. బ్రాండ్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఏం చేద్దాం, కలర్ని కాల్ చేద్దాం. Next RAM, next price. So ఇప్పుడైతే మనం ఎగ్జిక్యూట్ చేసామనుకోండి, అన్ని వాల్యూస్ అప్పుడు మనకి ఇక్కడ ఇచ్చిన వాల్యూస్ అన్ని ప్రింట్ అయిపోతాయి. సో ఇలాగనమాట. ఇలాగ సూపర్ కాలింగ్ స్టేట్మెంట్ అనేది యూజ్ అవుతుంది. అంటే ఏం చేస్తుందంటే ఒక క్లాస్లో ఉన్న మెంబర్ కన్స్ట్రక్టర్ని ఇంకో క్లాస్లో యూజ్ చేసుకుంటుంది. అది ఎలాగా అంటే ఎక్స్టెండ్స్ కీవర్డ్ని యూజ్ చేసి ఇన్హెరిటెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. That's it for the video. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. Please do like, share, comment guys. Bye bye now.